ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని గోవూరు గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కోసం ఒక మహిళ నిరసనకు దిగింది. గోవూరు గ్రామానికి చెందిన మున్నూరు లక్ష్మికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చి 3 నెలలుగా ఆలస్యం చేయడంతో ఆమె గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట టెంట్ వేసి నిరసన తెలిపింది. గతంలో తనకున్న భూమిని రాముడి గుడికి ఇవ్వగా దానికి బదులుగా గ్రామ కమిటీ ఒక ప్లాట్ను ఇచ్చింది. అందులో ₹1,00,000 ఖర్చు చేసి రేకుల షెడ్డు వేసుకుంది. ఇక ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని కమిటీ చెప్పడంతో ఆ షెడ్డును కూల్చివేసింది. కానీ ఇల్లు మంజూరు కాకపోవడంతో ఇప్పుడు అద్దె ఇంట్లో ఉండాల్సి వస్తుంది. అద్దె ఇంటి యజమాని ఖాళీ చేయమని చెప్పడంతో రోడ్డున పడ్డానని ఆమె వాపోయింది. మాజీ సర్పంచ్ నరేందర్ రెడ్డి ఈ విషయం తెలుసుకుని ఘటనా స్థలానికి వచ్చారు. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డితో మాట్లాడి వారం రోజుల్లో న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ఆమె నిరసన విరమించింది. వారం రోజుల్లో ఇల్లు రాకపోతే మళ్లీ ఆందోళన చేపడతానని ఆమె హెచ్చరించింది.
నాది రామ మందిర్ కాడ ఇల్లుండే, ఇల్లుంటే పైసా అది గూలగొట్టిండ్రు ఇల్లు రామ మందిర్కి ఇచ్చిన తావు. ఆ ఇల్లు గూలగొట్టిన దానికి నాకు 50,000 ఇచ్చిండ్రు. ఆ తలం అంతకు నాకు తలము పోసారం శ్రీనివాసు అక్కడ నాకు ఇచ్చిండ్రు. ఇస్తే అక్కడ రేకులు వేసుకున్నా, 1,00,000 రూపాయలు పెట్టి రేకులు వేసుకొని ఉన్నా. 5-6 సంవత్సరాలు ఉన్నా. ఉన్నాక నాకు ఈ ఇండ్ల మీద రామరెడ్డి పెద్ద అంటే ఇల్లు ఉన్నోళ్ళు కమిటీ వాళ్ళు. అయితే ఆయన నువ్వు అమ్మ రేకులు తీసేసుకో, నీకు ఇల్లు శాంక్షన్ వచ్చింది, ముహూర్తం చేసుకో అన్నాడు. అంటే నేను రేకులు తీసేసిన సార్. 3 నెలల దినమాయ్ నాకు ఇంతవరకు రాలే. అయితే ఇవాళ మాత్రం నేను కిరాయి ఉన్న తాట నాకు ఇళ్ళ కొట్టింది. నా పరిస్థితి ఏందని నేను ఇక్కడ టెంట్ వేసిన సార్. నా బాధ ఇది, నా బాధ నాకు పరిష్కారం చెప్పాలని నేను చేసిన సార్.